శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, శుక్రవారం, ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు తదియ మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషం వరకు, హస్త నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, వర్జం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పది గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ మహాలక్ష్మీదేవి అష్టోత్తరాన్ని, ధైర్యలక్ష్మీదేవి స్తోత్రాన్ని చదవండి. లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. దైవికం ధూపం పొడితో ధూపం వేయండి. swathiherbals శ్రీశైలం వారి పరిమళ గంధము. ఇది అత్యంత శ్రేష్టమైనది. మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తున్నది. రుణాలు తీరుతాయి. రోగ నివారణ ఏర్పడుతుంది. పిల్లలలో అభివృద్ధి కలుగుతుంది. ఈ యొక్క పరిమళ గంధాన్ని రెండు చుక్కలు దీపారాధన చేసే కుందిలో వేసి దీపారాధన చెయ్యండి. లేదా ఏ దేవుడికైనా దేవతకైనా అభిషేకం జరిపించే సమయంలో అభిషేక నీళ్లలో వీటిని నాలుగైదు చుక్కలు వేసి అభిషేకం జరిపించండి. మేషరాశి. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. పనులలో విజయం సాధిస్తారు. నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. వృషభ రాశి. కొత్త మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. వస్తువులు, వస్త్రాలు లాభాలు పొందుతారు. మిథున రాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. కర్కాటక రాశి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి.
సింహరాశి, నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ముఖ్య వ్యవహారాలలో విజయం సాధిస్తారు. కన్యారాశి, దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపుతారు. తులారాశి, బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు ముందుకు సాగుతాయి. వృశ్చిక రాశి, ఇంటా బయట అనుకూల వాతావరణం నెలకొంటుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ధనస్సు రాశి, దూరపు బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ముఖ్య పనులలో విజయం సాధిస్తారు. మకర రాశి, పనులలో జాప్యం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. కుంభరాశి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పనులలో ఏర్పడిన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. మీనరాశి, కొత్త పనులకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. పాత మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు.